మీరెలా చూస్తారండి అల్లు అర్జున్ అరెస్ట్‌ని? అంటే ఇది మీకు ఎలా అయిపోయిందంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ అయిపోయిందండి. అంటే ఒక పక్క అక్కడ రేవతి గారు చనిపోవటం, అంటే వాళ్ళ అబ్బాయి కూడా హాస్పిటల్లో ఉండటం, ఒక పక్క అల్లు అర్జున్ గారు అరెస్ట్. అంటే మీరు ఎలా అంటే మధ్యలో అటు ఇటు అంటే ఎలా స్పందించాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారా? లేకపోతే ఈ అరెస్ట్‌ని డైరెక్ట్‌గానే ఖండిస్తున్నారా?
అంటే ఇది కొంచెం మామూలుగా అయితే రెగ్యులర్గా జరిగే పోలీసులు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు పోలీసులు తన పని తన చట్టం తన పని చాలా చేసుకుంటే వెళ్ళిపోయిందండి.
హ్మ్.
అయితే ఇక్కడ ఈ ఇష్యూ ఇంత సెన్సిటివ్ అవడానికి, ఉదయం నుంచి ఇంత హడావుడి అవడానికి కారణం ఏంటంటే ఇందులో ఒక స్టార్ ఇన్వాల్వ్ అవడం వల్ల వచ్చిన ప్రాబ్లం అన్నమాట ఇది.
హ్మ్.
సో మామూలుగా ఏదైనా ఇదే సిచ్యువేషన్ ఇదే హీరో కాకుండా ఏదో మామూలు పర్సన్కి అయితే ఇంత హడావుడి కూడా ఉండేది కాదు.
హ్మ్.
కానీ ఇక్కడ అల్లు అర్జున్ అవడం వల్ల, అది కూడా తొక్కిసలాట కూడా, ఈ సినిమా కూడా మామూలుగా నేషనల్ వైడ్ సూపర్ హిట్ అవడం, సో సినిమా రిలీజ్ ముందు బాగా హైప్ రావడంతో ఈ ఇష్యూ బాగా నేషనల్ వైడ్ కూడా బాగా సెన్సేషన్ అయింది.
హ్మ్.
దీంతో ఏంటంటే ఇప్పుడు లెక్క ప్రకారం మామూలు కేసుల్లో ఎవరైనా సరే, ఇప్పుడు మనమే ఉన్నామండి, మనమే లెక్క ప్రకారం ఇదే ఇష్యూలో అల్లు అర్జున్ అరెస్ట్ చేయకపోతే పోలీసులు ఏం చేయలేదని విమర్శించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అల్లు అర్జున్ హీరో కాబట్టి వదిలేశారు, అతను హీరో కాబట్టి మామూలు సాధారణ అందరికీ ఇదే న్యాయం వర్తిస్తా అని క్వశ్చన్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరెస్ట్ చేస్తేనేమో అరెస్ట్ చేశారు, అల్లు అర్జున్ లాంటి సెలబ్రిటీని అరెస్ట్ చేస్తారా, ఇప్పుడు ఇలాంటి సంఘటన గతంలో జరగలేదా అని మళ్ళీ ఉదాహరిస్తారు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే అక్కడ ఆ రోజైతే రేవతి ఆవిడ చనిపోవడం చాలా దురదృష్టకరం. వాళ్ళు ఆ బన్నీ అండ్ టీం కూడా, పిఆర్ టీం కూడా, బన్నీ కూడా రెస్పాండ్ అయ్యారు. తర్వాత 2 రోజుల తర్వాత రెస్పాండ్ అయ్యారు. ప్లస్ వాళ్ళకి సంబంధించిన సహాయ సహకారాలు అన్ని అందిస్తున్నారు. అదే క్రమంలో
అంటే రవి గారు మీరన్నట్టు ఇప్పటికి కూడా సామాన్య ప్రజలు ఏమంటున్నారంటే ఇప్పుడు ఈ సెలబ్రిటీలు వాళ్ళు వీళ్ళు పొలిటీషియన్స్ అందరూ వచ్చి ఒక అల్లు అర్జున్ విషయానికి వచ్చి అందరూ మాట్లాడేస్తున్నారు. ఇదే సామాన్య జనం ఇప్పుడు రేవతి గారు చనిపోయినప్పుడు వచ్చి ఎవరైనా ఒక్కరైనా మాట్లాడారా? అంటే ఇంత పెద్ద ఇష్యూ అయింది, అల్లు అర్జున్ మూవీకి వెళ్ళాం కదా, అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇంతమంది వచ్చి అంటే సపోర్ట్ చేస్తున్నారు? అంటే సామాన్యులు ఎవరు కనపడరా, మా మూలంగానే కదా సెలబ్రిటీ స్టేజుల్లో ఉన్నారు వాళ్ళు అన్న విమర్శలు కూడా మనం ఎక్కువ వింటూ ఉన్నాం.
అవునండి, ఆ విమర్శల్లో కూడా కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే అయితే సెలబ్రిటీ స్టేటస్కి ఉండే కేసులకి మామూలు కేసులకి కొంత వ్యత్యాసం ఉంటుంది.
హ్మ్.
న్యాయం ఎవరికైనా న్యాయమే. అయితే ఇది కొంచెం హైప్ రావడం వల్ల సో అతను అరెస్ట్ చేయాలని, అంతెందుకంటే ఇప్పుడు ఇష్యూ జరిగిన రోజు సాయంత్రమే కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కృతమైన బక్క జాడ్సన్ గారు అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలని ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
ఆయనతో పాటు చాలా మహిళా సంఘాలు కానీ మిగతా వాళ్ళు కొంతమంది అడ్వకేట్స్ చాలా మంది కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేయాల్సిందే, ఎందుకంటే తెలిసి తెలిసి కూడా ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఆయన వచ్చారు అని చెప్పి అప్పుడు అరెస్ట్ చేయాలన్నారు. అయితే రీసెంట్గా ఇందాక ముందే పర్మిషన్ ఇచ్చాం కాబట్టి వచ్చాం, లేకపోతే అది జరిగేది కాదని చెప్పారు. అది వేరే విషయం. అయితే ఇలాంటి విషయాల్లో సామాన్యులకు ఒక న్యాయం, అల్లు అర్జున్ ఒక న్యాయం ఉండదండి. కాదంటే గతంలో జరిగిన ఉదాహరణలు తీసుకున్న హైకోర్టు స్పష్టంగా చాలా చెప్పింది, స్పష్టంగా గతంలో ఇలా జరిగింది, హైకోర్టులో ఇలా తీర్పు ఇచ్చే కాబట్టి మేము ఎలా ఇస్తున్నాం. అయితే ఏమంటే మీరు అన్నట్టుగానే ఆ రోజు జరిగిన సంఘటన జరిగినప్పుడు చాలా బాధాకరమని పుష్ప టీంతో పాటు కొంతమంది సినీ సెలబ్రిటీ కూడా రెస్పాండ్ అయ్యారు, చాలా రెస్పాండ్ అయ్యారు. అయితే ఏంటంటే అప్పుడు సినిమాకు ఉన్న క్రేజ్ ప్లస్ పెద్దగా ఎక్కువ పట్టించుకోవచ్చు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన వల్ల ఇంతమంది అతనికి మద్దతుగా ఉన్నారు, వాళ్ళందరూ బాసటగా నిలబడ్డారు, ట్వీట్లు చేస్తున్నారు, ఇలా చేస్తున్నారని చెప్పి మనం ఎక్కువ హైప్ అవుతుంది తప్ప అప్పుడు చాలా మంది దాన్ని ఖండించారు.
హ్మ్.
ఇప్పుడు కూడా అల్లు అర్జున్ అరెస్ట్ని ఖండించారు.
హ్మ్.
అంతెందుకండి, ఇప్పుడు Allu Arjun Arrest విషయంలో మొట్టమొదటిగా ఇండస్ట్రీ నుంచి నాని రెస్పాండ్ అయ్యాడు. నానితో పాటు అతను పొలిటీషియన్స్ కానీ, సినిమా హీరోయిన్స్ కానీ, ఆ హిందీ హీరో, బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ కూడా రెస్పాండ్ అయ్యాడు, అయ్యో అరెస్ట్ చేయడం అన్యాయం అని చెప్పి. సో ఇప్పుడు అందులో న్యాయాన్యాయాలు అనేది
అంటే ఇన్నాళ్ళు క్లాషెస్ ఉన్నాయి చిరంజీవి ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి అన్న క్లాషెస్ ఉన్నాయి అనుకున్న విషయంలో కూడా చిరంజీవి గారు విశ్వంభర షూటింగ్ క్యాన్సిల్ చేసుకుంటూ మరీ వచ్చారు అల్లు అర్జున్ దగ్గరకు.
అవునండి. అంటే అవన్నీ క్లాషెస్ ఉన్నాయని మనం బయట ప్రచారం తప్ప, ఇప్పుడు క్లాషెస్ ఉంటే ఇప్పుడు ఒకటండి, సినిమా సినిమా సినిమా, కుటుంబం కుటుంబమే. బయట సినిమా ఫ్యాన్స్ వారి మధ్య ఫ్యాన్స్ సంబంధించి ఆ మసాలాలకు సంబంధించి ఎన్నున్నా కానీ ఎప్పటికైనా వాళ్ళంతా ఒకటే ఫ్యామిలీ మెంబర్స్ అండి. మనం ఇప్పుడు Allu Arjun Arrest అయ్యాడు వార్త తెలిసిందంటే చిరంజీవి వాళ్ళ ఇంటికి వెళ్ళి చిరంజీవి వెళ్ళారు, నాగబాబు వెళ్ళారు, చాలా మంది సినిమా హీరోలు రెస్పాండ్ అయ్యారు, ట్వీట్లు చేశారు. అది మరి వాళ్ళంతా వాళ్ళ నిజంగా వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఉంటే వాళ్ళు ఎందుకు వెళ్తారు చెప్పండి? సో ఇవన్నీ
అంటే united we stand, divided we fall, దీన్ని ఎలా చూడాలండి పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ని?
పవన్ కళ్యాణ్ గారు అంటే అది అల్టిమేట్గా ఒకటేనండి. ఇప్పుడు ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది, న్యాయం చట్ట ప్రకారం వెళ్ళాల్సిందే. ఇంతకుముందు ఇప్పుడు ఇదే విషయంలో చంద్రబాబు గారు కూడా
పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ని మనం ఎలా చూడాలండి?
పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ అంటే అది అంతేనండి. ఇప్పుడు ఖచ్చితంగా అప్పుడు ఆయన కూడా ఆయన మొదటి నుంచి కూడా ఇప్పుడు బన్నీకి వెగనెస్ట్ ఏ రోజు చెప్పలేదు. ఆయన ఇంతవరకు బన్నీకి సంబంధించిన విషయంలో పుష్ప 2 కానీ అంతకుముందు నంద్యాల వెళ్ళినప్పుడు కూడా ఆయన ఎలాంటి కామెంట్ చేయలేదు. అయితే ఏంటంటే మా కుటుంబ సభ్యుడిగా మాత్రం ఎప్పుడు మనం కలిసి ఉండాలని కోరుకుంటారు ఆయన. అదే ఫ్యాన్స్ కూడా అదే చెప్తారు, ఎందుకంటే వాళ్ళు కలిసి ఉండాలి, కుటుంబ సభ్యులు కలిసి ఉండాలి, అంతే తప్ప కుటుంబ సభ్యులు మాత్రం కలిసి ఉండి ఫ్యాన్స్ మీరు కొట్టుకోండి చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు చెప్పలేదు, ఆయన ఎప్పటికీ చెప్పరు కూడా. అయితే ఏంటంటే ఫ్యాన్స్
అంటే కాదండి రవి గారు, ఇక్కడ united we stand, divided we fall అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే యునైటెడ్గా ఉండేటప్పుడు అంటే మనం కలిసి ఉంటే ఎలా ఉంటుంది, విడిపోతే ఇలా ఉంటుంది అని పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా ఏమైనా అల్లు అర్జున్ని ఉద్దేశించి ట్వీట్ చేశారా?
అలాంటివి ఉండవండి. ఇప్పుడు అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అలా నెగిటివ్ గా ఇండైరెక్ట్ గా చేసే వ్యక్తి కాదండి, అది ఏదంటే స్ట్రైట్ ఫార్వర్డ్.
మీనింగ్ అదే వస్తుంది అక్క, మీనింగ్ అదే వస్తుందండి.
ఆయన ఏదంటే
మీనింగ్ అదే వస్తుంది, కానీ ఫ్యాన్స్ సినీ క్రిటిక్స్ ఒప్పుకోరులేండి.
అంటే మీనింగ్ అదే వస్తుందండి. అదేనండి.
అంటే
ఇప్పుడు ఎవరు కావాలండి, ఇప్పుడు అరెస్ట్ అయిన వారిని మళ్ళీ ఇంకా ఇబ్బంది పెట్టేలాగా ట్వీట్లు చేయరండి ఎవరైనా సరే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఇలా చేసి వారిని ఏదో మానసిక ఆనందం పొందే వ్యక్తి కాదు. వాళ్ళు చాలా పనులు ఉంటాయండి. ఇప్పుడు కేవలం Allu Arjun Arrest కోసం రెస్పాండ్ అయ్యి మనం ఇలా కలిసి ఉండాలని అంత ఆలోచించే టైం ఉండదండి వాళ్ళకి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉంటారు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటా ఉంటారు. కావాలంటే ఏదైనా వచ్చి స్వచ్ఛందంగా అడిగితే సలహా ఇస్తారేమో కానీ, అయితే ఇప్పటికైతే వాళ్ళు చెప్పేది ఒకటి, కలిసి ఉంటేనే కల సుఖం అనే యాంగిల్లో వాళ్ళంతా కలిసి ఉండాలంటారు తప్ప, అంతే తప్ప వాళ్ళు ఏదో అప్పుడు వాళ్ళ కష్టాలు ఉన్నారని చెప్పి అంతెందుకు. ఇప్పుడు నాగబాబు గారి కుటుంబం గతంలో ఆరెంజ్ సినిమా అప్పుడు కష్టాలు ఉన్నప్పుడు మొత్తం పవన్ కళ్యాణే మెగాస్టార్ నిలబెట్టి మొత్తం వాళ్ళకి సాయం చేశారు. సో ఆ కష్టాలు ఉన్నప్పుడు ఎవరైనా పక్కన ఉంటారో నిలబడతారు, అంతే తప్ప కష్టాలు ఉన్నారని వాళ్ళని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు. సో ట్వీట్ అనే దానికి మనం ఎలాగైనా చూసుకోవచ్చండి. అంతెందుకు ఇప్పుడు ఈ ఇష్యూలో రేవంత్ రెడ్డి గారి పేరుని ఉదహరించకపోవడం వల్ల అరెస్ట్ చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. అది నిజమా అంటే రేవంత్ రెడ్డి గారికి అంత టైం ఉంటుందా చెప్పండి? Allu Arjun తన పేరు చెప్పలేదు, కష్టం ఇచ్చిన అంత టైం ఉంటుందా? ఆయన అంత ఖాళీగా ఉన్నారు చెప్పండి?
హ్మ్.
ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు, ఎవరి బిజినెస్ లో వాళ్ళు ఉంటారు, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు, అంతే తప్ప ఇది మనం అలా తీసుకోవడానికి అవకాశం లేదండి.
హ్మ్.
అది ఆయన పెట్టిన ఉద్దేశం ఏంటి?
మరి ఇంతకు ముందు కూడా ఇలాంటి ఇష్యూస్ అంటే ఒకసారి జూనియర్ ఎన్టీఆర్ మూవీ ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదో మూవీ అది గుర్తు రావట్లేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఇలానే తొక్కిసలాటలో ఒకరు చనిపోయారు. అంటే కొన్ని కొన్ని ఇష్యూస్ జరిగాయి.
అవునండి,
మరి అలాంటప్పుడు ఎప్పుడు ఇలాంటి సీన్స్ మనం చూడలేదు. మరి ఇప్పుడే చూడటాన్ని ఎందుకంటే లాస్ట్ టైము అల్లు అర్జున్ గారు వెళ్ళి అక్కడ కర్నూలులో వైసీపీ లీడర్‌కి సపోర్ట్ చేయటం గాని, అంటే ఈ పరిణామాలన్నిటిని అంటే ఇప్పుడు ఇదంతా ఆంధ్రాకు కూడా పాకింది.
అవునండి.
ఆంధ్ర లీడర్స్ కూడా ఒక్కరు one by one, one by one స్పందిస్తూ ఉన్నారు.
ఉమ్.
ఎక్కువ ఇన్‌ఫాక్ట్ ఎక్కువ వైఎస్ఆర్‌సీపీ వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు దీనిపై.
అవునండి. నంద్యాల ఇష్యూ తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే స్వచ్ఛందంగా వాళ్ళు అల్లు అర్జున్ని తమకు ఓన్ చేసుకున్నారు. ఇంకా చెప్పాలంటే టీడీపీకి ఉన్న స్టార్ క్యాంపెయినర్స్ వైసీపీకి లేరండి, వైసీపీకి లేరు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో వాళ్ళకంటూ ఒక స్టార్ క్యాంపెయినర్ కావాలి. అది వాళ్ళకి అవతల వాళ్ళు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా వీళ్ళకంటూ ఒక స్టార్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టీడీపీ ఇప్పుడు మెగాస్టార్ కుటుంబం మొత్తం ప్లస్ మళ్ళీ నారా నందమూరి కుటుంబం మొత్తం కంప్లీట్గా టీడీపీ ఫేవర్గా ఉంది, వైసీపీకి ఎవరు లేరు.
హ్మ్.
సో ఇలాంటి టైంలో నంద్యాల వెళ్ళి సో తాను వైసీపీకి ఫేవర్గా ఉన్నాడని అల్లు అర్జున్ ఎక్కడా చెప్పలేదు, తన ఫ్రెండ్ని చెప్పాడు.
హ్మ్.
అయితే ఏంటంటే మొన్న పుష్ప రిలీజ్ అప్పుడు కూడా ఆ మెగా ఫ్యాన్స్ ఆంధ్రాలో మెగా ఫ్యాన్స్ ఎక్కడ అల్లు అర్జున్కి బ్యానర్ కట్టలేదండి, మొత్తం వైసీపీ వాళ్ళే కట్టారు, మొత్తం బ్యానర్స్ అన్ని వైసీపీ వాళ్ళే కట్టారు.
హ్మ్.
సో కాబట్టి అక్కడ లోకల్ గా ఫ్యాన్స్ మధ్య వార్ జరిగింది తప్ప పై స్థాయిలో అయితే ఏం లేదండి.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు కూడా ఇప్పుడు స్టిల్ ఇప్పటికీ కొన్ని వెబ్సైట్లు ఈ అల్లు అర్జున్ అరెస్ట్ వెనకాల చంద్రబాబు ఉన్నారని వార్త కూడా రాసేస్తారు.
హ్మ్.
చంద్రబాబు గారికి అల్లు అర్జున్ అరెస్ట్ చేసేంత ఖాళీ అంత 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 ఖాళీగా ఉంటారండి వాళ్ళు ఎవరన్నా? కొంచెం ఎవరి పని వాళ్ళు ఇక్కడ ఇండస్ట్రీలో ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలో అయితే ఇది చిన్న ఒక పెద్ద స్టార్ కాబట్టి మనం ఎక్కువ దాని మీద ఫోకస్ ఉంది, అందుకని చెప్పి మనం ప్రతి ఒక్కరు పట్టించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకటండి, రేవతి ఇప్పుడు ఇంత ఇష్యూ జరిగిన తర్వాత పోయిన ప్రాణం రేవతి ప్రాణం తీసుకొచ్చే అవకాశం లేదు. సో వాళ్ళ కుటుంబానికి అల్లు అర్జున్ సాయం చేయాలి.
హ్మ్.
సో 25 lakhs ఇచ్చారు. అది కాకుండా ఇంకా వాళ్ళు కోలుకునే వరకు వాళ్ళు ఇద్దరు పిల్లలు కొంచెం స్థిమితంగా కోలుకుని కొంచెం ఫైనాన్షియల్
హ్మ్. అంటే రవి గారు ఇక్కడ ఓకేనండి. మనం డబ్బులిచ్చారు, ఈ అరెస్టు, ఈ హంగామా, ఈ తతంగం అంతా కాస్త పక్కన పెట్టేస్తే, అంటే ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వ్యక్తులు ఎవరైనా బాధ్యతాయుతంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది కదండీ!
ఓకే.
ఎందుకు అంత బాధ్యతారాహిత్యంగా బిహేవ్ చేశారంటారు?
ఖచ్చితంగా ఉంది. అయితే ఇందులో బాధ్యత రాహిత్యం, అల్లు అర్జును థియేటర్కి వస్తున్నాడని ముందే ఇన్ఫార్మ్ చేశామని ఇప్పుడు ఇవాళ చెప్తున్నారు. నిన్న మొన్నటి వరకు ఒక 2 days back వరకు ఆ లెటర్ రాలేదండి, అది ఇవాళే వచ్చింది.
చెప్పలా. అదే.
సో కోర్టు కూడా దాని పరిగణలో తీసుకుంది, కోర్టు కూడా దాని పరిగణలో తీసుకుని సో ముందే ఇన్ఫార్మ్ చేశారు కాబట్టి ఓకే అన్నట్టుగా తీసుకుంది.
హ్మ్.
అయితే ఒకటండి, ఇలాంటి ఇష్యూ జరగాలని క్రౌడ్ రావాలని అందరూ కోరుకుంటారు కానీ తొక్కిసలాట జరగాలని ఏ హీరో అనుకోరండి. ఎందుకంటే తొక్కిసలాట జరిగితే వాళ్ళు జైలుకి వెళ్తారు, అది పెద్ద ఇష్యూ అవుతుంది. అది పాజిటివ్ ప్రమోషన్ పక్కన పెడితే నెగిటివ్ ప్రమోషన్ వస్తుందని ప్రతి హీరోకి తెలుసు.
కానీ క్రౌడ్ రావాలి, ఎక్కువ కొంచెం జనం హడావిడి ఉండాలి అని కోరుకుంటారు తప్ప ఇలా స్టాంపీడ్ జరగాలని, తొక్కిసలాట జరగాలని, చనిపోవాలని ఎవరు కోరుకోరండి. అలా అనుకుని కూడా ఎవరు ఏ ఫంక్షన్ చేయరు. ఎందుకంటే ఎవరు తమ కెరీర్ని పణంగా పెట్టి నెగిటివ్ పబ్లిసిటీ కోరుకోరండి. అది అక్కడ స్వచ్ఛందంగా కొంచెం జరిగిపోయింది. అయితే అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ మంది ఫ్యాన్స్ వచ్చారు. అప్పుడు మీరు ఇందాక మీరు వ్యవహరించిన ఎన్టీఆర్ ఆడియో ఫంక్షన్ కూడా ఆ రోజు అనుకున్న దానికన్నా ఎక్కువ మంది ఫ్యాన్స్ వచ్చారు. అందుకండి telangana గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొన్న దేవరా ప్రీ రిలీజ్ ఫంక్షన్ కి telangana గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు. Because of only అనుకున్న దానికన్నా ఎక్కువ వస్తే మళ్ళీ తొక్కిసలాట జరుగుద్ది అనే ఉద్దేశంతో ఇవ్వలేదు వాళ్ళు. వాళ్ళంతా వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు.
రైట్ అండి, రైట్.
అప్పుడు.